హలో అండి, నేను మీ గాయత్రి. శ్రీమాత్రే నమః. చూస్తున్నారు కదా, bobbera vadalu వేస్తున్నాను. టుడే టిఫిన్ మా ఇంట్లో బొబ్బరి వడ. మీ ఇంట్లో ఏం టిఫినో కామెంట్ చేయండి. నాకు మొదలుపెట్టినాక ఇది కూడా వీడియో తీద్దామనిపించింది, అందుకని ఇప్పుడే స్టార్ట్ చేశాను. మీరు ఎప్పుడన్నా బొబ్బర్లు వడల్లాగా వేసుకున్నారా లేదా నాకు కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే ఎప్పటికప్పుడు వీడియోలు నోటిఫికేషన్స్ రూపంలో నేను పెట్టంగానే అందుతాయి. ఏం లేదండి, bobbera vadalu ఎలా చేసుకోవాలంటే బొబ్బర్లు అలచందలు అంటారు. ఈ రెండిట్లో ఏ పేరైనా ఒకటే. నేను నానబోసుకొని టూ త్రీ అవర్స్ నానితే సరిపోతుంది, ఎక్కువ నానక్కర్లేదు. అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. అలానే అల్లం, పచ్చిమిర్చి, మీరు ఏమేమి తింటారో అవన్నీ వేసుకోవచ్చు. అలానే ఉంటే కొత్తిమీర, పుదీనా ఇట్లాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్ ఇప్పుడైతే నేను ఆనియన్ వేస్ట్ చేసుకున్నాను, కొత్తిమీర పుదీనా ప్రజెంట్ అవైలబుల్గా లేవు, అందుకని ఆనియన్ వేసాను. లేకపోతే ఏమీ వేయకుండా చేసుకుంటే ఇవి తినలేము, ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేము. అదే కనుక ఆనియను, కొత్తిమీర, పుదీనా ఇట్లాంటి ఆకుకూర ఏదన్నా వేసుకొని చేసుకుంటే మనం ఎక్కువ తినగలుగుతాము. దీంట్లో ఉప్పు కూడా తక్కువ పడుతుంది, ఉప్పు శాతం చూసుకొని వేసుకోండి. దీంట్లోకి ఏ చట్నీ లేకపోయినా అన్నీ వేసుకుంటాం కనుక పచ్చిమిర్చి, అల్లం, ఆకుకూరలు ఏమన్నా ఆనియన్ ఇట్లా వేసుకుంటాం కనుక ఏం అవసరం లేదు. ఇగోండి పిండి చూస్తున్నారు కదా, నేను పచ్చిమిర్చి తరిగేసుకున్నాను. అలానే ఆనియన్స్ చూసారు కదా, ఎక్కువ ఆనియన్సే క్రషర్లో వేసిన క్రష్ చేసుకున్నాను. మనం తరిగితే అట్లా బైండింగ్ లాగా ఉండదు, విడిపడకుండా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఆనియన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరీ పలచగా చేయట్లేదు, ఆనియన్ డివైడ్ కాకుండా ఇట్లా కొంచెం మందంగా వేసుకుంటున్నా అన్నట్టు. నాకు పచ్చిమిర్చి అక్కడక్కడ తగిలితే ఇష్టము, అందుకని రుబ్బేటప్పుడు పచ్చిమిర్చి వేసినప్పటికీ కూడా మళ్ళీ కొన్ని వేసాను అన్నట్టు పచ్చిమిర్చి ముక్కలు. ఇలా మనం ఎన్ని పడితే అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కలర్ కొంచెం డార్క్గానే వస్తాయండి. చూసారు కదా బొబ్బరిగారెలు. ధన్యవాదాలు. ఇవి రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయండి. ఒకసారి అందరూ ట్రై చేయండి.